ధ్యాన సాధకులారా, మనం ధ్యానంలో మూడవ స్థానానికి వెళుతున్నాం. మొదట ధ్యాన విధానం ఏమిటి, ధ్యానం చేసే పద్ధతులేమిటి అనేది తెలుసుకున్నాం. తరువాత మూలాధార చక్రంపై ధ్యానాన్ని నిలపడం ఎలాగా అనేది వారం రోజులుగా అభ్యాసం చేస్తూ వచ్చాం. ఇప్పుడు స్వాధిష్టాన చక్రం. ఈ స్వాధిష్టాన చక్రంపై ధ్యానాన్ని ఏ విధంగా చేయాలి, ఈ ధ్యానం చేస్తే కలిగే ప్రయోజనం ఏమిటి, మనస్సు నిలపడానికి ఏ తరహా పద్ధతులు అనుసరించాలి అనేవి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మూలాధారం గుదస్థానం స్వాధిష్టానం తు మేహనం నాభిస్తు మణిపూరాఖ్యం హృదయాబ్జమనాహతం తాలుమూలం విశుద్ధాఖ్యం ఆజ్ఞాఖ్యం నిటలాంబుజం సహస్రారం బ్రహ్మరంధ్రం ఇత్యాగమ విదో విదుః. మనం సిద్ధాసనంలో కానీ, సుఖాసనంలో కానీ, పద్మాసనంలో కానీ కూర్చున్నప్పుడు భూమిపై మన శరీరం ఎక్కడైతే ఆనుతుందో ఆ గుదస్థాన ప్రవే ప్రదేశాన్ని మూలాధార చక్రం అంటారు. ఆ చక్రం మీద మనం ప్రత్యేకమైన వర్ణం, అధిదేవతని ఉపాసన చేస్తూ క్రమంగా పైకి ఊర్ధ్వగమనం చెందితే స్వాధిష్టాన చక్రం అనేది వస్తుంది.
స్వాధిష్టాన చక్రం మన శరీరంలో ఎక్కడ ఉంటుంది అంటే నాభి కమలానికి బొడ్డు భాగానికి దిగువన గుదస్థానానికి పైన ఉంటుంది. అంటే మూలాధారానికి పైన ఉండేది స్వాధిష్టానం. ఇది జననేంద్రియాలు ఉండేటటువంటి ప్రదేశం. ఇక్కడ మన అంతర్దృష్టిని నిలపాలి. అంటే మనం చక్కగా చాపని కానీ వస్త్రాన్ని కానీ పరచుకుని సిద్ధాసనం, సుఖాసనం లేదా సిద్ధిస్తే పద్మాసనంలో కూర్చుని వెన్ను నిటారుగా ఉంచి, మెడను తలను నిటారుగా ఉంచి కనులు మూసుకొని మన అంతర్దృష్టిని ఈ జననేంద్రియ ప్రదేశమైనటువంటి స్వాధిష్టాన చక్రంపై ఉంచాలి. ఈ జననేంద్రియాలకి వెనక భాగంలో వెన్నుముక ఉంటుంది. అక్కడ ఈ చక్రస్థానాలు ఉంటాయి. ఈ చక్రం మీద దృష్టి నిలపాలి అంటే ఆ ప్రదేశాన్ని అంతటినీ కూడా సింధూర వర్ణంతో దర్శించాలి మనం. అంటే నారింజ పండు రంగు, ఉదయిస్తూ ఉన్నటువంటి సూర్యుని యొక్క రంగు, ఈ వర్ణం మీద మనం దృష్టి నిలపాలి. ఈ స్థానం జలతత్వాన్ని కలిగి ఉంటుంది. ఇక్కడ ఉండేటటువంటి ఈ చక్ర కమలానికి ఆరు దళాలు ఉంటాయి. అంటే అరిషడ్వర్గాలను నియంత్రించగలిగేటటువంటి స్థానం ఇది. అరి షట్వర్గములు అంటే మనలోనే ఉండి మనకు శత్రువులా పనిచేసేవి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనే ఆరు రకాల శత్రువర్గం మనలో ఉంటుంది. మనలో ఉండే ఈ అరిషడ్వర్గాన్ని నియంత్రించే శక్తి కలిగిన చక్రం ఇది. అందుకనే ఆరు దళాల కమలంగా వర్ణింపబడింది. ఇక్కడ ప్రధానంగా గర్భస్థ శిశువు ప్రాణశక్తిని పొందే స్థానం ఇది. ఈ చక్రాన్ని గనక చైతన్యపరిస్తే నేత్ర వ్యాధులు తగ్గుతాయి, గర్భకోశ వ్యాధులు కూడా తగ్గుతాయి, పాండురోగం, రక్తలేమి అనేది నివారింపబడుతుంది, ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది.
ఇక్కడ ఉన్నటువంటి ఈ చక్రానికి అధిదేవుడు శ్రీ మహావిష్ణువు. గరుడారూఢుడై శంఖ చక్రాది ఆయుధాలను ధరించి కౌస్తుభ మణితో వెలుగుందే రూపం ఆయనది. మనం ధ్యానంలో సింధూర వర్ణాన్ని, శ్రీ మహావిష్ణువుని ఆ చక్రస్థానం దగ్గర అంతర్దృష్టితో దర్శిస్తూ ఉండాలి. ఇక ఈ చక్రానికి అధిదేవుడికి సహాయంగా ఉండేది ఒక శక్తి ఉంది, కాకినీ దేవత అంటారు. ధ్యానం చేసేటప్పుడు చక్ర ధ్యానంలో తాంత్రిక విధానాలు, సాత్విక విధానాలు ఉంటాయి. మనం సాత్వికమైన విధానంలో వెళుతున్నాం. ఈ దేవతకి చాలా ఇష్టమైనటువంటి నైవేద్యము దధ్యోదనం, పెరుగన్నం. రాత్రిపూట కాచిన పాలల్లో అన్నాన్ని ఉంచి తోడుపెట్టి ఉదయాన్నే ఆ పెరుగన్నాన్ని యోగాభ్యాసం తర్వాత స్వీకరిస్తే ఈ కాకినీ దేవత సంతోషిస్తుంది అని శాస్త్రాలు చెప్పాయి. దీని ద్వారా కలిగేది ఏమిటి అంటే మేహశాంతి కలుగుతుంది. మనిషి యొక్క శరీరం ఆరోగ్య విషయంలో నిలకడను పొందుతుంది. ఇంద్రియ నిగ్రహం ప్రధానంగా ఏర్పడుతుంది. కనుక ఈ స్వాధిష్టాన చక్ర ధ్యానం అనేది చాలా విశేషమైనది. ఇక్కడ ఉండేటటువంటి బీజాక్షరం వం, ఈ అధిదేవతకి వాహనంగా ఉండేది మొసలి. మొసలి జలంలో నివసించే ప్రాణి. నాలుక మీద నియంత్రణ ఈ చక్రం మీద ధ్యానం చేయటం ద్వారా కలుగుతుంది. కాబట్టి అందరం కూడా నిశ్చలమైనటువంటి స్థితిలో నేత్రాలు తెరవకుండా ఎడమ అరచేతిలో కుడి అరచేతిని ఉంచుకొని ప్రశాంతమైన సమయంలో, ప్రశాంతమైన స్థలంలో నిశ్చలంగా ధ్యానావస్థలోకి వెళదాము. సాధకులారా, హాయిగా ప్రశాంతంగా నిశ్చలమైనటువంటి మనస్థితితో స్వాధిష్టాన చక్రంపై ధ్యాసను నిలుపుదాం.
సింధూర వర్ణాన్ని, నారింజ పండు రంగును దర్శిస్తూ నాభికి దిగువ భాగంలో ఈ చక్రంపై దృష్టిని నిలుపుదాం. గరుడారూఢుడై ఉన్న శ్రీ మహావిష్ణువు యొక్క రూపాన్ని దర్శిస్తూ ఉందాం. సాధక మిత్రులారా, ధ్యానావస్థలో మనం ఉన్నప్పుడు ఏ ఆలోచన చేయవలసిన పని లేదు. కేవలం మన అంతర్దృష్టిని నాభి కమలానికి దిగువ భాగంలో నారింజ పండు రంగులో దర్శిస్తూ శాంతంగా ప్రశాంతంగా కూర్చోవటమే.
స్వ అధిష్టానం, స్వాధిష్టానం అంటే నీపై నీవు నియంత్రణని కలిగి ఉండడం. మనపై మనకు నియంత్రణనిచ్చేటటువంటి శక్తి స్వాధిష్ఠాన చక్ర ధ్యానం ద్వారా కలుగుతుంది. కనుక పరిపరి విధాలుగా ఆలోచించే మనస్సు, ఉద్రేకానికి లోనయ్యే మనస్సు, నిర్వేదానికి లోనయ్యే మనస్సు, దుఃఖానికి లోనయ్యే మనస్సు క్రమంగా మన అధీనంలోకి వచ్చి చిత్తశాంతి కలుగుతుంది. ఆహారం కూడా మన స్వభావాన్ని ప్రభావితం చేస్తుంది. కాబట్టి ఎవరైతే స్వాధిష్ఠాన చక్ర సాధన ద్వారా ఇంద్రియ నిగ్రహాన్ని అపేక్షిస్తారో వారు దద్యోధనాన్ని ఉదయం పూట స్వీకరిస్తే ఎంతో మేలు జరుగుతుంది. మిత్రులారా, స్వాధిష్ఠాన చక్ర ధ్యానాన్ని వారం రోజులు క్రమం తప్పకుండా నిర్దిష్ట సమయానికి కొనసాగిద్దాం. పరిశుభ్రంగా ఉన్న నేలపై ప్రశాంతమైన వాతావరణంలో ఈ స్వాధిష్ఠాన చక్ర ధ్యానాన్ని చేద్దాం. దేవతా మందిరంలో కానీ ఇంకెక్కడైనా కానీ ప్రశాంతంగా ఉన్న చోట ఈ ధ్యానాన్ని కొనసాగిద్దాం. చక్కటి ఇంద్రియ నిగ్రహం, సృజనాత్మక శక్తి, ఆహ్లాదకరమైన మనస్థితి మనకు లభిస్తుంది. స్వాధిష్టాన చక్ర ప్రాంతంపై సింధూర వర్ణాన్ని భావన చేస్తూ అధిదేవత శ్రీ మహావిష్ణువుని అంతర్దర్శనం చేస్తూ ధ్యానంలో ఉందాం. ప్రియ ధ్యానమిత్రులారా, ఈ స్వాధిష్టాన చక్ర ధ్యానాన్ని వారం రోజులు ఇలాగే కొనసాగిద్దాం. వచ్చే వారం మణిపూరక చక్రంపై మన ధ్యానాన్ని కొనసాగిద్దాం. సర్వే జనాః సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.